హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లడ్డూ కావాలనైనా ఈ యాడ్ ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏపీలో కూడా ఇదే తరహాలో ఎంపీ టికెట్ కావాలా నాయనా అని ఏపీ సీఎం జగన్ అంటున్నారట. వద్దులే జగనన్న, ఎమ్మెల్యే టికెట్టే ముద్దు, ఎంపీ టికెట్ వద్దే వద్దు అంటున్నారని టాక్. ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీకి ఎంపీ అభ్యర్థుల ఎంపిక పెద్ద తలనొప్పిగా మారుతుంది. గత ఎన్నికల్లో ఉన్న ఇరవై రెండు ఎంపీ స్థానాలు కైవసం చేసుకున్న జగన్ పార్టీకి ఈసారి పోటీకి అభ్యర్థులే కరువవుతున్నారు. సంఖ్యాబలం పరంగా లోక్సభలో నాలుగో అతిపెద్ద పార్టీ వైసీపీ. సహజంగానే ఎంపీ అభ్యర్థులుగా బరిలో దిగేందుకు తీవ్ర పోటీ ఉండాలి. కానీ ఇప్పుడంత సీన్ కనిపించడం లేదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన ఎఫెక్ట్తో అప్పుడు అధికారంలో ఉన్న Congress కూడా ఇలాంటి పరిస్థితే ఎదురైంది. ఇప్పుడు వైసీపీలోనూ సేమ్ సీన్ రిపీట్ అవుతున్నట్టు కనిపిస్తోంది. సిట్టింగ్ ఎంపీలు కొందరు తిరిగి పోటీకి నో అంటుంటే కొన్ని సెగ్మెంట్లో కొత్త అభ్యర్థుల కోసం భూతద్దం పెట్టి వెతుక్కోవాల్సి వస్తుందట. నయానో భయాన్నో ఎవరో ఒకరిని లోక్సభ నియోజకవర్గాల సమన్వయకర్తలుగా ఆ పార్టీ పెద్దలు నియమిస్తే వారు తిరుగుబాటు బావుట ఎగరవేస్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలైన తిరుపతి, చిత్తూరు స్థానాల్లో జగన్ అభ్యర్థుల్ని ప్రకటిస్తే వారు షాక్ ఇచ్చారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఎంత ఖర్చు పెడతారు, పార్టీకి ఎంత ఫండ్ ఇస్తారని పార్టీ పెద్దల డిమాండ్లకు తలొగ్గలేక ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్, కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ లాంటి వారు ఈసారి తాము పోటీకి దూరం అంటున్నారు. ఇక ప్రతిపక్ష నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను అడ్డగోలుగా విమర్శించాలి. వారి గురించి నీచంగా మాట్లాడాలన్న షరతుకు నో చెప్పిన నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు, బందర్ ఎంపీ బాలశౌరి లాంటి మరికొందరు ఎంపీలు ఏకంగా పార్టీకే దూరమయ్యారు. సంజీవ్ కుమార్, శ్రీకృష్ణదేవరాయలు, బాలశౌరిలు ఇప్పటికే పార్టీకి రాజీనామా చేశారు. నవంబర్ నుంచి ఎంపీ అభ్యర్థుల మార్పులు చేర్పులపైన వైసీపీ పెద్దలు కసరత్తు చేస్తున్నారు. సీఎం జగన్ నేరుగా కొందరితో మాట్లాడుతున్నారు. అరవై రోజులకు పైగా ఈ కసరత్తు కొనసాగుతున్నా ఇప్పటి వరకు పదహారు స్థానాల్లోనే కొత్త వారి ఎంపిక పూర్తయింది. తిరుపతి ఎంపీ గురుమూర్తిని తొలుత సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గానికి, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంను తిరుపతి లోక్సభకు మార్చారు. ఎమ్మెల్యే తిరుగుబాటు చేయడంతో గురుమూర్తినే మళ్లీ తిరుపతిలో కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. తిరుపతి లోక్సభ సమన్వయకర్తగా తను నియమించడం పైన Satyavedu S C M L A Koneti Adimulam reverse అయ్యి మంత్రి పెద్దిరెడ్డి పైన ఫైర్ అవుతున్నారు.
ఆయన లోకేష్ను కలవడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. దీంతో తిరుపతి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తినే కొనసాగించాల్సి వచ్చింది. గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని చిత్తూరు లోక్సభకు, చిత్తూరు ఎంపీ రెడ్డప్పను గంగాధర నెల్లూరుకు గత నెలలో మార్చారు. తనను గంగాధర నెల్లూరులోనే కొనసాగించాలని నారాయణ స్వామి పట్టుబట్టారు. రాజీనామాలకు సిద్ధమని ఆయన వర్గీయులు హెచ్చరించారు. దీంతో దిగొచ్చిన అధిష్టానం నారాయణ స్వామిని అసెంబ్లీకి, రెడ్డప్పను లోక్సభకు యథాతథంగా కొనసాగిస్తున్నట్టు ప్రకటించాల్సి వచ్చింది. కాకినాడ ఎంపీ వంగా గీత ఈసారి ఎంపీగా పోటీ చేయబోనని స్పష్టం చేశారు. దాంతో ఆమెను పిఠాపురం అసెంబ్లీ స్థానానికి మార్చిన వైసీపీకి కాకినాడ ఎంపీ క్యాండిడేట్ను వెతుక్కోవడానికి నెలకు పైగా పట్టింది. అది కూడా గత మూడు ఎన్నికల్లో మూడు పార్టీల తరపున కాకినాడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన బిగ్ షాట్ చలమలశెట్టి సునీల్ ఆ పార్టీకి దిక్కయ్యారు. ఆయన వైసీపీ నుంచి పోటీ చేయడానికి సుముఖంగా లేకపోయినా జగన్ సహా పార్టీ పెద్దలంతా బ్రతిమలాడి ఆయన్ని ఒప్పించారంటున్నారు. విజయవాడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోట్లూరి వరప్రసాద్ పోటీ చేసి ఓడిపోయాక పొలిటికల్ స్క్రీన్ పైన కనిపించడం లేదు. వచ్చే ఎన్నికల్లో అభ్యర్థి లేకపోవడంతో TDP ఎంపీ కేశినేని నాని వారికి దిక్కయ్యారు. Y C P sitting M P M V V Satyanarayana ఈసారి ఎంపీకి ససేమెర అనడంతో ఆయనను విశాఖ తూర్పు అసెంబ్లీకి మార్చారు. నర్సాపురంలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు తర్వాత రెబల్గా మారారు. ఆ తర్వాత జీవీకే రంగాను పార్టీ సమన్వయకర్తగా నియమించారు. ఆయన పోటీకి విముఖత చూపడంతో చివరకు న్యాయవాది గూడూరు ఉమాబాల పేరు ఖరారు చేశారు. అనకాపల్లిలో సిట్టింగ్ ఎంపీ డాక్టర్ సత్యవతి స్థానంలో కొత్త వారిని నియమించేందుకు కసరత్తు చేస్తుంది. అనకాపల్లి ఎమ్మెల్యే మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానంలో ఇప్పుడు కొత్తగా భరత్ను సమన్వయకర్తగా నియమించారు. దీంతో అమర్నాథ్ను అనకాపల్లి లోక్సభ ఇన్ఛార్జిగా నియమిస్తారనే చర్చ అయితే జరుగుతుంది. మరోవైపు రమాకుమారి పేరు కూడా పరిశీలిస్తున్నారు. ఆమె సోదరుడు వైసీపీ విశాఖ పశ్చిమ ఇన్ఛార్జిగా ఆడారి ఆనంద్ ఇప్పటికే సీఎంఓకి వచ్చి టికెట్ విషయంపైన చర్చించి వెళ్లారట. మంత్రి జయరాంను కర్నూలు లోక్సభ సెగ్మెంట్కి, పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణను అనంతపురం ఎంపీ స్థానానికి, పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మిని అరకు, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ను నర్సరావుపేట, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంను తిరుపతి, కళింగ కార్పొరేషన్ చైర్మన్ పేడార తిలక్ను శ్రీకాకుళం లోక్సభకు వారికి ఇష్టం లేకపోయినా ఇన్ఛార్జీలుగా నియమించింది. జయరాం కూడా తనను ఆలూరులో కొనసాగిస్తే సరే, కర్నూలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేది లేదని కరాఖండిగా చెప్పేశారు. శంకర్ నారాయణ కూడా ఎమ్మెల్యేగానే పోటీ చేస్తానంటున్నారు. శ్రీకాకుళం లోక్సభకు తిలక్ను మార్చడంతో ఆయన కూడా అసంతృప్తితో కనిపిస్తున్నారు. భాగ్యలక్ష్మి కూడా ఎమ్మెల్యేగా కొనసాగాలని భావించినా ఆమెను ఎంపీ స్థానం నుంచి పోటీ చేయమంటున్నారు. ఇక మాజీ మంత్రి అనిల్ అయిష్టంగానే జిల్లాలు దాటి నర్సరావుపేటకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. మొత్తం మీద జగన్ పార్టీలో అలా రోజుకో అభ్యర్థి మారిపోతున్నారు. ఇది ఎన్నికల నోటిఫికేషన్ వరకు కొనసాగినా ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.